నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మైగ్రేన్ అంటే పార్శ్వపు తలనొప్పి అని అంటూ ఉంటారు కదా, అసలు ఈ మైగ్రేన్ అంటే ఏంటో ఒకసారి ప్రేక్షకులు చెప్తారా?
అయ్యా. అవునమ్మా. తలలో ఒక భాగంలో కుడి పక్క కానీ ఎడమ పక్క కానీ కంటిన్యూస్గా పొడిచినట్టుగా తలనొప్పి బాగా ఇబ్బంది పెడుతూ, లైట్ చూడనివ్వదు, శబ్దాలు ఎక్కువ వినటానికి ఒప్పుకోదు, ఇరిటేషన్ కనిపిస్తుంది అనమాట.
అవును. అవును.
కొంచెం ఎవరితోనూ మాట్లాడబుద్ధి కాదు, ఏ పని చేయబుద్ధి కాదు, కుదురు లేకుండా చేసేస్తుంది. కొంతమందికి పొడిచినట్టుగా నొప్పితో పాటు వికారము, వాంతు ఇట్లాంటి లక్షణాలుండి తినబుద్ధి కాదు, కక్కురాదు.
అవును.
అట్లాంటి అయోమయ స్థితిలో ఇలాంటి రకరకాల లక్షణాలతో మనకు అసౌకర్యంగా ఎక్కువ ఉండేటట్టు చేసే నొప్పే ఈ మైగ్రేన్ హెడేక్ నొప్పి.
నిజమే డాక్టర్ గారు, మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు అసలు మాకు బ్రెయిన్ పనిచేయట్లేదండి అని చెప్పి.
అవునమ్మా,
అంటే అంత ఎక్కువగా తలనొప్పి అనేది వస్తుందన్నమాట.
అవునమ్మా.
మరి ఎందుకు వస్తుంది డాక్టర్ గారు? సాధారణమైన తలనొప్పికి మైగ్రేన్ తలనొప్పికి తేడా ఏంటి?
మామూలుగా కొంతమందికి టీ అందనందువల్ల కాసేపు తలనొప్పి వస్తుంది, తాగితే మళ్ళీ తగ్గిపోతుంది. ఏదన్నా కొంత స్ట్రెస్ ఎక్కువైతే కాస్త తలనొప్పి వస్తుంది, స్ట్రెస్ తగ్గాక మళ్ళీ తగ్గిపోతుంది.
అవును.
నిద్ర లేక తలనొప్పి వస్తుంది, నిద్ర పట్టిన వెంటనే మళ్ళీ పోతుంది.
పోతుంది.
ఆకలి వేసినప్పుడు కొంతమందికి ఆ గ్లూకోజ్ డౌన్ అయ్యి కాస్త అట్లా వీక్గా ఉన్నందుకు తలనొప్పి వస్తుంది, మళ్ళీ తలనొప్పి తగ్గిపోతుంది తిన్న వెంటనే. ఈ మైగ్రేన్ అట్లా కాదు, కంటిన్యూస్గా ఉంటుంది.
అవును.
కొంతమందికి వారంలో ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, కొంతమందికి రోజుల తరబడి ఉంటుంది, కొంతమంది నెలలు సంవత్సరాల తరబడి పాతికేళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్నాను అనేవారు కూడా ఉంటుంటారు. మామూలు తలనొప్పి అట్లా వచ్చేస్తుంది పోతుంది, ఇది అట్లా కాదు. ఇది
డాక్టర్ గారు, ఈ మైగ్రేన్ తలనొప్పి ఈ మధ్య కాలంలోనే మనం ఎందుకు ఎక్కువ వింటున్నాం అంటారు? దానికి గల కారణాలు ఏంటో ఒకసారి చెప్తారా?
రెండు రకాల ముఖ్యమైన కారణాలు చెప్పొచ్చమ్మా.
ఓకే.
ఎక్కువ మందికి ఈ మధ్య bad food, junk food, fast ఫుడ్లు, టేస్టీ ఫుడ్స్ తినటం ఎక్కువ ఇష్టమైంది.
అవును.
అంచేత వీళ్ళు తినే ఫుడ్ వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
దీనివల్ల వేగస్ నర్వ్ ఇరిటేట్ అయ్యి దీనివల్ల హెడేక్ రావటం అనేది కొంతమందిలో ఎక్కువ కనపడుతున్నది, బ్యాక్టీరియాల వల్ల, చెడ్డ బ్యాక్టీరియాల వల్ల.
ఓకే.
రెండవ రీజన్ సెరటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోవటం వల్ల మైగ్రేన్ హెడేక్. ఎందుకంటే అది నర్వస్ని శాంతింపజేస్తూ ఉంటుంది, చాలా బ్రెయిన్ రిలాక్సేషన్ చేస్తూ ఉంటుంది. అందుకని సెరటోనిన్ తగ్గటం వల్ల కూడా ఎక్కువ మందికి ఇది వచ్చేస్తూ ఉందన్నమాట.
ఓకే.
ఇవి రెండు ప్రధాన కారణాలని చెప్పొచ్చు అనమాట. ఇవి రెండు కారణాలు అయితే కొద్ది మందికి ఇట్లాంటి కాకుండా వేరే కారణాలు కూడా ఉంటాయి. మోషన్ సరిగా అవ్వకపోవటము, తద్వారా వచ్చే ఇండైజెషన్ కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ ఇట్లాంటి ఎక్కువగా వాళ్ళని పొట్టా ప్రేగుల్ని కాస్త ఎప్పుడు ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. పొట్ట బాగోక ఇలాంటి వారికి ఇబ్బంది ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే. డాక్టర్ గారు, మరి తలనొప్పి అని అంటే కనుక చాలామంది బ్రెయిన్కి సంబంధించింది అని అనుకుంటూ ఉంటారు, తలకి సంబంధించింది అని.
అవునా అవునవును
కానీ ఏమవుతుందంటే తలనొప్పి వచ్చినప్పుడు ఏదైనా వేడివేడిగా తాగినా, లేదంటే మనకి వామిటింగ్ అయినా, లేదంటే నీళ్ళు ఎక్కువ తాగినా, ఇలాంటప్పుడు అన్నీ తగ్గుతూ ఉంటుంది.
అవునమ్మా.
అంటే ఇది పొట్టకు సంబంధించిందా లేకపోతే తలకు సంబంధించిందంటారా?
చాలామందికి తలనొప్పి వచ్చినప్పుడు వారికి ఇష్టమైంది తింటే కొంత ఉపశమనం వచ్చేస్తుంది.
అవును,
ఇది కరెక్టే. కొంతమందికి ఆ ఉన్నది లోపల కక్కేస్తే వెంటనే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
రెండు రకాలుగా ఉంటుంది. అసలు ట్రబుల్ తలలోది కాదు, ఇది పొట్టా ప్రేగుల్లో దోషం వల్లే ఎక్కువ ఇక్కడ హెడేక్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట.
ఓకే.
మామూలుగా ఇష్టమైన తిన్నప్పుడు ఎందుకు తలనొప్పి తగ్గుతుంది అనే దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. కొంతమందికి బాగా స్వీట్ అట్లాంటివి తినేసిన, కొన్ని ఇష్టమైన కాస్త ఏదన్నా డ్రింక్ ఏదన్నా తాగిన, లేకపోతే ఒక వేడివేడిగా కాఫీ టీ తాగేసిన ఎక్కువ మొత్తంలో అట్లాంటి తాగినప్పుడు మన మెదడులో డొపమిన్ అనేది ఎక్కువ తయారవుతుంది.
అవును.
ఈ డొపమిన్ తయారైనప్పుడు వెంటనే రిలాక్సేషన్ కలుగుతుంది అన్నమాట.
ఓకే.
అందుకని వాళ్ళకి ఇష్టమైనవి తీసుకున్నప్పుడు ఇలాంటి వాటి ద్వారా అది ఎక్కువ రిలీజ్ అవుతుంది. హ్యాపీ హార్మోన్ అది రిలీజ్ అయిన వెంటనే ఇది శాంతింపజేస్తుంది, శాంతింప చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
మరి తలనొప్పి ఇక్కడ ఎక్కడో వస్తున్నదంటే ట్రబుల్ ఇక్కడ ఉన్నట్టు కాదు, ఇక్కడ ట్రబులే అంటున్నాం కదా. మామూలుగా మన ప్రేగుల్లోనే కాస్త అజీర్ణ సమస్యలు ఉన్న వారికి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ ఉన్న వారికి, ఆహారాలు సరిగా అరక్క పులిసి నిలవ ఉన్నప్పుడు ప్రేగులు ఇరిటేట్ అవ్వటం, వేగస్ నర్వ్ శరీరంలో పెద్ద నర్వ్ అది, అది ఇరిటేట్ అవ్వటం వల్ల దీన్ని నర్వస్ సిస్టమ్ కంట్రోల్ అంతా ఇక్కడ ఉంటుంది కాబట్టి పెయిన్ ఎక్కువ వస్తుంది.
ఓకే.
అందుకనే కొంతమందికి ఆహారాలు సరిగా అరగనప్పుడు అది వికారంగా ఉంటుంది. పొట్టలో బాగోనప్పుడు అలా వికారానికి హెడేక్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అందుకని వీళ్ళకి వామిటింగ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ వాంతి అవ్వదు.
అవ్వదు,
వాంతి అయ్యేదాకా గంటల తరబడి వీళ్ళ నొప్పితో బాధపడతారు. వామిటింగ్ అయిన వెంటనే పొట్టంతా ఖాళీ అయిపోయేసరికి ఆ ఇరిటేషన్ తగ్గిపోతుంది, తలనొప్పి తగ్గిపోతుంది.
తలనొప్పి తగ్గిపోతుంది. అవును.
ఇలాంటి వారందరికీ మోషన్ ట్రబుల్, పొట్టా ప్రేగులు శుద్ధిగా లేక ఇట్లా వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇవన్నీ ఊరికే మన కారణాల వరకు ఇట్లా రకరకాలుగా ఉంటాయని చెప్పుకున్నాం.
మరి ఇలా కేవలం మందు వేసుకున్నప్పుడు మాత్రమే తగ్గడం కాకుండా అసలు ఇంకా శాశ్వతంగా ప్రకృతి వైద్య విధానంలో తగ్గుతుంది ఇది అని మనం చెప్పగలమంటారా మైగ్రేన్ సమస్యకి?
అయ్యా, నూటికి తొంభై ఐదు పర్సెంట్ కేసులన్నింటినీ మైగ్రేన్ హెడేక్ వాళ్ళందరికీ పర్మనెంట్ సొల్యూషన్ naturopathy విధానంలో ఉంది.
ఓకే.
సెరటోనిన్ ఉత్పత్తి తగ్గటం వల్ల వస్తున్నదన్న. సెరటోనిన్ అనేది నైంటీ టూ పర్సెంట్ ప్రేగుల్లో తయారవుతుంది. గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతే వస్తున్నదన్న. మరి బ్యాడ్ బ్యాక్టీరియాని తగ్గించి గుడ్ బ్యాక్టీరియా పెంచి సెరటోనిన్ ఉత్పత్తిని పెంచే మెకానిజం naturopathy లో ఉంది.
అవును, ఉంది.
ఇట్లా ఎన్ని వేల వేల కేసుల్లో మైగ్రేన్ నాకు పలానప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చాను, పలానప్పుడు ఈ విధానం నేను పాటించాను, నాకు ఇంటి దగ్గరే తలనొప్పి పోయిందనే వాళ్ళు వేల మంది ఇప్పుడు మన zee telugu ప్రేక్షకులు కూడా ఎంతమంది చెప్తుంటారు, ఎప్పుడన్నా కనిపించినప్పుడు చెప్తుంటారు. అందుకని ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ కొన్ని వేల కేసులు ఉంటాయి. మైగ్రేన్ హెడేక్ ఉన్న వారందరికీ పరిష్కార మార్గం ఏమిటి అంటే, ఫస్ట్ కాఫీ టీలు మానేయండి. ఈ నరాల్ని ఓవర్గా స్టిమ్యులేట్ చేసి నరాలు అతిగా అలిసిపోయేటట్టు చేసి తర్వాత దిగజారిపోయి స్ట్రెయిన్ అయ్యేటట్టు పెయిన్ వచ్చేటట్టు చేస్తాయి అన్నమాట.
ఓకే.
అందుకని నర్వస్ని ఇరిటేట్ చేస్తాయి కాఫీ, కానీ మానేయాలి. రెండవది, మనం చెప్పినట్టు ప్రతిరోజు నాలుగు లీటర్లు మంచినీళ్ళు త్రాగటం, ఐదు లీటర్లు కానీ రెండు సార్లు మోషన్ అయ్యేటట్టు మన పద్ధతులు విన్నారు కాబట్టి అట్లా మీరు ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇక మూడవది, తలనొప్పి తగ్గించటానికి గుడ్ బ్యాక్టీరియాలని బాగా పెంచే మంచి ఆహారాలు మీరు తినాలి. తలనొప్పి తగ్గటానికి కూడా ఆహారం అనుకోవచ్చు. మంచి ఆహారం తింటేనే గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, మంచి ఆహారంతోనే ఫైబర్ ఫుడ్తోనే సెరటోనిన్ పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
అందుకని ఉదయం పూట ఒక పది పదిహేను రోజులు, సాయంకాలం పూట ఒక పది పదిహేను రోజులు ఎలా ఉండాలంటే వీళ్ళకి యాపిల్, బాగా మాగిన అరటి పండు, బాగా పండిన సపోటా పండు రెండు రకాలు మూడు రకాలు పెట్టుకుని తినేసేసి ఏదన్నా ఒక కప్పు పెరుగు, ఆ పెరుగు కప్పు ఈ ఫ్రూట్స్ ఇట్లా ఉదయం తినాలి.
ఓకే. ఓకే.
మధ్యాహ్నం పూట చప్పటి కూరలు వండుకుని మన పద్ధతిలో పీచు పదార్థాలు బాగా ఉండాలి. అన్పాలిష్డ్ ధాన్యాలు ఇలాంటివి పెట్టుకుని ధాన్యాలతో కాస్త పుల్కా కూరగాని అన్నం కానీ పెట్టుకుని ఇట్లా తినేసేయాలి.
తినేసేయచ్చు.
పెరుగు మళ్ళా వాడాలి మధ్యాహ్నం.
ఓకే.
సాయంకాల పూట కూడా కొన్ని నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అంజీరా, కిస్మిస్, గోజీ బెర్రీస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే గుడ్ బ్యాక్టీరియాలకు బాగా మంచిది అనమాట.
ఓకే.
అలాంటిది మళ్ళీ పెరుగు ఇట్లా వాడితే గుడ్ బ్యాక్టీరియా పెరుగుతాయి, సెరటోనిన్ పెరుగుతుంది. రోజు తల స్నానం చేయండి, రక్త ప్రసరణ అది బాగా మెరుగవటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట.
జరుగుతుంది. ఓకే.
ఇలా చేస్తూ కాస్త రెగ్యులర్గా ఉదయం తింటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే సాయంకాలం, ఈ మధ్యలో ఏమి ఆడించకూడదు. మధ్యలో తిన్న రెండు గంటల తర్వాత మనం చెప్పిన క్రమ పద్ధతిలో నీళ్లు తాగండి. భోజనం బాగా నమిలి తినండి, స్లోగా తినండి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి అన్నమాట.
అవును.
ఇలా చేస్తూ ఉంటే చక్కగా తలనొప్పి తగ్గిపోతుంది. టీ కాఫీలు మానితే కొత్తలో తలనొప్పి రెండు రోజులు ఎక్కువ ఉంటుంది, తట్టుకోలేనప్పుడు ట్యాబ్లెట్ వేసుకోండి. నాలుగు రోజుల తర్వాత ట్యాబ్లెటే లేకుండా అదే క్లీన్ అయిపోతుంది.
అవసరం ఉండదు ఇంకా. ఓకే. విన్నారు కదండి, మైగ్రేన్తో ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు. మరి మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల కంటే కూడా మన ఆహార నియమాలు మార్చుకుని డీహైడ్రేషన్ స్టేట్ రాకుండా ఉండేటట్టు చూసుకుంటే గనక, అంటే నీటి శాతాన్ని బాగా పెంచుకుంటే మైగ్రేన్ తలనొప్పి ఎప్పటికీ రాదు. శాశ్వతంగా కూడా ప్రకృతి వైద్య విధానంలో పరిష్కారం ఉంది అంటున్నారు డాక్టర్ గారు.